ఎక్కడ స్తంభాన్ని తాకినా రామ రామో రామో ఇతి ప్రజానాం అభవన్ కథాహ అన్నట్టుగా ఎక్కడ చూసినా రామనామమే, ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా రామనామమే వచ్చింది. అంటే తనకుండేటటువంటి సంపదని తానెప్పుడు కూడా ఆర్తులు అవసరమున్న వాళ్ళ యొక్క క్షేమం కోసం వాడాడే తప్ప తానేదో తినడానికి తను వాడుకోలేదండి. అడవిలోకి పొమ్మంటే తన జేబులో వచ్చిన ఏటీఎం కార్డులు కూడా పెట్టుకు వెళ్ళలేదు ఆయన. ఎక్కడైనా అవసరమైతే ఎప్పుడైనా ఉంటుందేమో అని కూడా అనుకోలేదు ఆయన. కట్టుబట్టలతోటి మొత్తం అన్నీ వదిలిపెట్టేసి ఎక్కడో ఊరికి దూరంగా ఉండిపోయినటువంటి పశువుల్ని కూడా చివరికి పాపం ఎప్పుడో ఒక బయలుదేరబోతుంటే అన్నీ ఇచ్చేసి ఓ ఆయన వచ్చి అయ్యయ్యో ఇంకేం లేవు అన్నీ ఇచ్చేసావా అని పాప ఆయన దిగులుగా మొహం పెడితే అతనికి టక్కుమని జ్ఞాపకం వచ్చి సరయూ నదికి అవతల కొన్ని పశువులు ఉండిపోయాయో, దాన్ని నేను ఎవరికి ఇవ్వలేదు ఇంకా, దా నేను నీకు వాటన్నిటినీ ఇస్తా, నువ్వు ఇక్కడ కూర్చుని నీ చేతిలో పట్టుకున్నటువంటి ఆ కర్రని గిరగిరా తిప్పి విసురు, ఎంత దూరం పడితే ఆ లోపలుండే పశువులన్నీ మొత్తం నీకే తీసుకుపో. అంత ఉదారంగా. ఇంకా ఆ వచ్చినటువంటి ఆ మహానుభావుడికి కండువా తీసి నడుముకి బిగించి గట్టిగా తిప్పి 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 విసిరితే ముందు దూడలు ఉంటాయట, తర్వాత ఆవులు ఉంటాయట, వాటి తర్వాత ఎడ్లు తిరుగుతాయటండి. జనరల్గా అలా ఉంటాయి వాటి ఫార్మేషన్. ఈయన విసిరిన కర్ర దూడల్ని దాటి, ఆవుల్ని దాటి, ఎడ్లని దాటి అవతల పడిందిటండి. తీసుకో మొత్తం అని నీకే. ఆ పశువులు మేత మేసే ల్యాండ్, ఆ ల్యాండ్లో వాటి సేవలు చేసేటటువంటి ఆ పశు కాపరులు మొత్తం అందరినీ మొత్తం నీకు అప్పగించేస్తున్నాను, శుభ్రంగా వాళ్ళని పోషించుకుంటూ చక్కగా జీవితం సాగించవయా పొమ్మన్నాడు అంతే. అది కూడా వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు ఆయన. తనకెప్పుడు పైసల మీద తన కోసం ఏది పెట్టుకోవాలి అని అనుకోలేదు రామచంద్రుడు. అన్నీ పరుల కోసం, ఇతరుల కోసం. తన ధనాన్ని పరుల యొక్క ఉపకారం కోసం వాడాడు. ధనం ఉన్నవాడు చేయాల్సిన పని అది వాణ్ణి కదండి మనం ధని అంటాం, వాణ్ణి ధనము కలవాడు అని అంటాం వాణ్ణి. చేతిలో పైసలుండి బ్యాంక్ నిండా అకౌంట్ ఖాతాలో వాడికి ఇంతంత బ్యాలెన్స్ ఉంటే వాడిని ఉన్నవాడు అని అనరు. ఎవడు ఆర్తులకి తగ్గట్టుగా దాన్ని వాడగలుగుతాడో వాణ్ణి ధనవంతుడు అని అనాలి. కనుక ధనం మనిషిలో మదాన్ని కలిగించకుండా దమాన్ని కలిగించి పరుడికి ఉపకారం చెయ్యాలని అనిపిస్తే వాడు మహానుభావుడవుతాడు.